హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు నేను మజ్జిగ పులుసు చిక్కుడుకాయ అయితే చేశానండి. ఏ విధంగా చేశాను అనేది అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
గింజ చిక్కుళ్ళు కర్రీ అయితే చేస్తున్నాను. టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నీట్గా వీటిని అయితే వాష్ చేసుకుందాం. పోపు పెట్టుకుంటున్నానండి. ఇగో వీటిలో అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే నేను ఈ చిక్కుళ్ళు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వీటిని అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది సీజన్ కాదేమోనండి, కానీ మాకైతే బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో, రైతు బజార్లో అయితే ఉంటున్నాయి. నేను తీసుకొచ్చుకున్నాను. మీకు కూడా దొరుకుతున్నాయా కామెంట్ చేయండి. మూత పెట్టి అయితే కుక్ చేసుకుందామండి కాసేపు. ఒకసారి అయితే చూద్దామండి. చూసారా, చిక్కుడుకాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను టమాటాలు యాడ్ చేస్తున్నాను. నేను అన్నీ మిక్సీయే చేస్తానండి. టమాటా అయితే మాత్రం ఇలా మిక్సీ పట్టుకుంటేనే గ్రేవీ ఉంటుంది, టమాటా త్వరగా డైజెషన్ కూడా అవుతుంది అంటారు కదా. ఇలా అయితే ఇందులో అయితే నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై, టమాటా చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక 5-10 మినిట్స్ ఇలా సిమ్లో ఉంచేసి అయితే కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఈరోజు నేను చిక్కుడుకాయ కూరతో పాటు అయితే పెరుగు చారు చేస్తున్నానండి. పెరుగు చారు కూడా చేస్తున్నాను. ఫ్రై కదా, టేస్ట్ బాగుంటుంది కదా యాడుంటే అని పెరుగు కర్రీ. ఒకసారి కర్రీ అయితే చూద్దామండి. చూసారా, కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేనైతే. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. గింజలు ఉన్న చిక్కుడుకాయ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. సీజన్ అయితే ఇప్పుడు కాదనుకుంటున్నాను నేను, కానీ మాకు రైతు బజార్లో అయితే దొరుకుతున్నాయి. చూసారా, క్రీమీగా అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా, ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఎక్కువ గళ్ళుప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి సాల్ట్ కంటే. ఇదిగో చూడండి, నేను గళ్ళుప్పు అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్, హాఫ్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసేసుకుందాం.
ఈ మజ్జిగ పులుసుకి అయితేనండి మెయిన్ టేస్ట్ని ఇచ్చేవైతే ఆనియన్స్ అండి. చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి పోపులో వేసుకుందామండి. ఆనియన్స్ కొన్ని అయితే నేను ఇప్పుడు ఈ మజ్జిగ పులుసులో అయితే ఇలా ఇలా నలుపుకుని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పోపు ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోనే ఒక ఎండుమిర్చి వేసుకుందాం. ఒక ఎండుమిర్చి అయితే వేసాను. అలాగే కొంచెం పోపు దినుసులు, అలాగే దంచుకున్న వెల్లుల్లి, కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఇది జస్ట్ అండి ఇలా ఫ్రై అయితే చాలు. చూసారా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం లైట్గా ఇంగు వేస్తున్నానండి, లైట్గా సరిపోతుంది. ఇంకా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇదైతే కొంచెం మజ్జిగ పులుసులో కొంచెం ఆరినాక మజ్జిగ పులుసులో యాడ్ చేసుకుందాం అండి. ఇదైతే నేను ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇదేనండి ఈరోజైతే స్పెషల్ కర్రీ వచ్చేసి నేను చేసింది అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. అలాగే మజ్జిగ పులుసు కూడా చేశాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నానండి, కొంచెం హెల్ప్ చేయండి. Thank you so much అందరికీ.